ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకోసమే ఈ తీపి వార్త తెచ్చాను. నాపై నమ్మకముంటే ఒక్క నిమిషం కేటాయించి నేను చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మన బాబాగారు మనకి ఏం చెప్పినా కూడా మనకి మంచి అనేది 1000 రెట్లు ఎక్కువగా జరుగుతుంది అని మనందరికీ కూడా తెలుసు కదా. ఎందుకంటే మనకి బాబాగారు ఒక తండ్రి స్థానంలో ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. మనం పడే కష్టాలు గోరంత మాత్రమే. మనకుండే కష్టాల నుంచి మనల్ని బయటపడేసి కొండంత కష్టాలు అనుభవించాల్సిన మనం గోరంత కష్టంతో మనల్ని ఒడ్డున పడేస్తున్నారు మన బాబాగారు. అయితే మన బాబాగారు ఈరోజు మనకి ఒక చిన్న కథ ద్వారా మనకి ఓ మంచి సందేశాన్ని అయితే తెలియచేయాలనుకుంటున్నారు. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఒక ఊరిలో ఒక అతనున్నాడు. అతనికి ఒక చిన్న అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి కుక్క పిల్లలంటే చాలా ఇష్టం. అయితే వాళ్ళ నాన్నని ఎప్పుడు కూడా కుక్కని కొనిపెట్టమని అడిగినా కూడా కొనిచ్చేవారు కాదు. మనం తినడానికి తిండి లేదు, మనం ఉండడానికి కష్టంగా ఉందిరా, అమ్మకి ఎంత పని ఉంటుందో చూసావా, మన పక్కనే దాన్ని పెంచుకోవాలంటే చాలా కష్టంరా, దాన్ని పెంచుకుంటే సరిపోదు, దాని ఆలన పాలన అన్నీ కూడా చూసుకోవాలి. కుక్క అంటే కాదురా, దాన్నంతా కూడా శుభ్రం చేసి దాన్ని అన్నింట్లో కూడా ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి అని తండ్రి అతనికి అంటే ఆ పిల్లవాడికి కొనిచ్చేవాడు కాదు. అయితే చిన్నప్పటి నుంచి మనకి ఏదైతే ఆశ ఉంటుందో అప్పుడు తీరకపోతే పెద్దయిన తర్వాతైనా తీర్చుకుంటాం కదా. అలాగే ఆ పిల్లవాడు పెరిగి పెద్దయిన తర్వాత కుక్క పిల్లనైతే కొనుక్కుంటాడు. అయితే దాన్ని చాలా బాగా అపురూపంగా చూసుకుంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఆ కుక్కను వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే ఏ ఊరికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా సరే తన పక్కన చిన్న కుక్క పిల్లను పెట్టుకుని వెళ్ళేవాడు అనమాట.
అయితే ఆ కుక్క యొక్క గొప్పతనం అందరికీ కూడా పదే పదే చెప్తూ ఉండేవాడు. అయితే కుక్కకి చాలా విశ్వాసం ఉంటుంది, మనుషులకి అస్సలు ఉండదు. ఒక ముద్ద అన్నం పెడితే చాలు, మనం చచ్చిపోయేంత వరకు కూడా కుక్క మనల్ని కాపాడుతూనే ఉంటుంది. కుక్కకు మించిన విశ్వాసం ఏ జంతువు కూడా ఉండదని చెప్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఒక ఊరికి అతను ప్రయాణం చేయవలసి ఉంటుందన్నమాట. ఆ ప్రయాణం అనేది బస్సులో కానీ ట్రైన్లో కానీ కాదు, పడవ మీద ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ పడవ ప్రయాణం చేయాల్సి ఉండేది కాబట్టి పడవ మీద ప్రయాణంలో అతను ఆ కుక్కను వదలకుండా తీసుకువెళ్ళాడు. అయితే సముద్రం నడి మధ్యలోకి వెళ్ళగానే, అంటే సముద్రం మధ్యలోకి పడవ వెళ్ళగానే ఆ కుక్క ఏం చేసిందంటే బౌ బౌ అని అరుస్తూ ఉండేది. ఆ కుక్క పేరు టామీ. అంటే ఆ అబ్బాయి కుక్కకి ముద్దుగా టామీ అని పెట్టుకున్నాడనమాట. టామీ ఎందుకలా అరుస్తున్నావు, సైలెంట్గా కూర్చో అనేవాడు. ఒక పక్క ఉన్న వాళ్ళంతా కూడా అతన్ని చీదరించుకునేవారు. ఎందుకు నువ్వు ఒక్కడివే రాకుండా ఈ కుక్కను కూడా వెంట పెట్టుకుని వచ్చావు? నలుగురు కూడా నాలుగు మాటలు అనేవారనమాట. అప్పుడు అతను అందరినీ కూడా తిడుతూ, మీకెందుకు, మీరేమైనా చూస్తున్నారా? నేనే కదా చూసుకుంటున్నాను, మిమ్మల్ని ఏమైనా చేసిందా? నేను చూసుకున్నప్పుడు మీకేంటి అని గట్టిగా వాళ్ళందరిపైన కూడా అతను అరుస్తాడనమాట. అయినా కూడా ఈ కుక్క అరుపు ఆపకుండా అరుస్తూనే ఉంటుంది. అతనికి బాగా కోపం వచ్చి దాన్ని గట్టిగా అరుస్తాడు. అయినా కూడా అది ఆపకుండా అరుస్తూనే ఉంటుంది. అప్పుడు అక్కడే ఉన్న ఒక అతను అంటాడు, అయితే ఒక వైద్యుడనమాట అతడు, అయితే మీరు నాకు అనుమతిస్తే ఆ కుక్క నోరుని నేను మూయిస్తాను అని అంటాడనమాట. అయితే అప్పుడు అలా అన్నప్పుడు అయితే ఆ కుక్క నోరు మూయిస్తే చాలని అంటాడు ఇతను కూడా. అయితే వెంటనే ఆ కుక్కను తీసుకుని సముద్రంలో విసిరి పారేస్తాడనమాట. అప్పుడు అందరూ ఆశ్చర్యపోతాడు, అదేంటి ఇలా విసిరి పాడేశావు అని అందరూ కూడా అతని పైన అరుస్తాడు. అయితే ఇతను కూడా కుక్కని నోరు మూయిస్తావని చెప్పి విసిరి పడేసావేంటని అడుగుతాడనమాట. అయితే ఆ కుక్క సముద్రంలో పడిన వెంటనే చాలా బాగా ఈదుకుంటూ వచ్చి ఆ షిప్ పట్టుకుని వేలాడుతూ అరుస్తూ ఉంటుంది. అంటే నన్ను పైకి ఎత్తండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అయితే కుక్క అలా అరుస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి కుక్క పిల్ల ఎంత అరుస్తూ ఉన్నా కానీ 4 నిమిషాల పాటు తన పైకి తీయకుండా, ఎవరిని కూడా తీయనివ్వకుండా కామ్గా అలానే కూర్చుంటాడు. 5వ నిమిషంలో ఆ కుక్కని షిప్లోకి లాగి పడేస్తాడనమాట. అప్పుడు ఆ కుక్క వెంటనే అరుపులనేది ఆపేసి ఆ ఒక మూలకి వెళ్ళి ముడుచుకుని పడుకుంటుంది. ఏ సౌండ్ చేయకుండా, ఏ గోల చేయకుండా సైలెంట్గా ఉంటుంది. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ కుక్కకి తెలియదు సముద్రంలోంటూ ఏంటి, అందులో పడితే ఎంత ప్రమాదం అని తెలియక నీళ్లను చూసిన వెంటనే ఆనందంతో పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టింది. ఈ పడవ మీద ఉంటేనే హ్యాపీగా ఉంటామని చెప్పి తనకి తెలియక ఎలా అయినా సరే నీళ్ళలో దిగాలని చెప్పి అరవడం మొదలుపెట్టింది. అలా ఇప్పుడు మన బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నువ్వు ఏ కష్టాలు అనుభవిస్తున్నావో, ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నావో ఆ సమస్యలన్నీ కూడా పడవ ప్రయాణం లాంటిది. నీ జీవితాన్ని ముందుకు కొనసాగించాలని నువ్వనుకుంటున్నావో, నువ్వు పడే తపన తాపత్రయం ఏదైతే ఉందో నీదంతా కూడా ఎవ్వరికీ తెలియదు తల్లి. అనుభవిస్తున్న నీకు మాత్రమే తెలుసు, తర్వాత నాకు మాత్రమే తెలుసు బిడ్డ.
ఆ కుక్క నీళ్ళలో పడిన తర్వాత సముద్రం యొక్క లోతు, నీటి ప్రవాహ వేగము, నీళ్ళలో పడితే ఊపిరాడకపోవడము, బ్రతుకు మీద తీపి, ఇవన్నీ కూడా కుక్కకు తెలిసాయి. అదేవిధంగా అప్పటి వరకు ఆ కుక్కని ఎన్ని మాటలు అన్నారో దాని మనసులో ఏముందో ఎవ్వరికీ తెలియదు. అలాగే నువ్వు పడుతున్న ఆ కష్టం విలువ నీకు మాత్రమే తెలుసు బిడ్డ. చుట్టుపక్కల ఉన్న నలుగురు ఎవ్వరికి కూడా నీ కష్టం విలువ తెలియదు. అందరూ తలో మాట అంటూ ఉంటారు. అలా అంటూ ఉంటున్నారంటే నువ్వు వాళ్ళ దృష్టిలో చాలా గొప్ప స్థాయికి ఎదుగావని చెప్పి అర్థం బిడ్డ. ఒకరు గురించి ఒకరు అనుకుంటున్నారంటే వాళ్ళు చేయలేనిది ఏదో నువ్వు చేయగలుగుతున్నావని అర్థం. దానితోనే వాళ్ళు నీ గురించి చెప్పుకోవడం మొదలుపెట్టారు అంటే అందులోనే నువ్వు విజయం సాధిస్తున్నావని అర్థం తల్లి. నువ్వు పదే పదే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వీళ్ళు నన్ను తక్కువగా చేస్తున్నారు అని ఎప్పుడు కూడా ఆలోచించుకు బిడ్డా. నీ జీవితంలో ముందుకు సాగిపో. నువ్వు ఎప్పుడు కూడా ముందుకు సాగిపోతూ ఉంటే నీకు అందించే ఆ తీపి కబురు ఏదైతే ఉందో చాలా త్వరలోనే నువ్వు అందుకోబోతున్నావు తల్లి. అది నువ్వు సాధించడానికి, అంటే నువ్వు ఏదైనా సాధించాలన్నా సరే విజయాన్ని అందించేలా ఒక వరం ఇవ్వబోతున్నాను బిడ్డ. తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నం ఆపదు తల్లి. నీకు విజయం చేరేలా నిన్ను నేను ఆశీర్వదిస్తాను. అదే నీకు చెప్పాలి అనుకుంటున్న తీపి వార్తిది. ఎప్పుడైనా సరే నీ జీవితంలో ఇది చెవును పడుతుందో ఆ రోజే నీ మనసులో నువ్వు చెయ్యాలనుకున్న పనిపై ఎక్కువగా శ్రద్ధ అవుతుంది. నువ్వు చెయ్యాలనుకున్న గమ్యస్థానానికి నేను ఎప్పుడు కూడా చేరుస్తానమ్మా. నీ మీద నాకు నమ్మకం ఉంది తల్లి. నా మీద నీకు నమ్మకం ఉంటే చాలు తల్లి. నీ గమ్యాన్ని విజయవంతంగా నేను చేరుస్తాను అని మన బాబాగారైతే ఈ కథ ద్వారా మనకి చాలా అంటే చాలా గొప్ప సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.